ఎందుకంటే గురువు భూమి మీదకి వచ్చేది ఎందుకు రావడం అంటే ప్రపంచమే శాశ్వతం, శరీరమే శాశ్వతం అనుకున్న వారిని ఇవంతా కూడా నువ్వు ఏదైతే రెండు కళ్ళతో చూస్తున్నావో ఆ రెండు కళ్ళతో చూసేదంతా కూడా అశాశ్వతం, శాశ్వతమైనది నీలోనే ఉంది, ఈ భూమి మీద ఏది శాశ్వతం కాదు అని తెలియచెప్పడానికే గురువులు మన జీవితంలోకి వస్తారు. అందుకే Patriji నువ్వు శరీరం కాదు, నువ్వు ఆత్మవి అని మనకి నేర్పడమే మొట్టమొదటి పాఠం నేర్పుతారు. అంటే అప్పటి వరకు శరీరం నేననే భ్రాంతిలో ఉన్న మనము ఆత్మని నేను అనే సత్యంలోకి వచ్చాము. మరి దాన్ని తెలుసుకునే మార్గం ధ్యానమని కూడా మనకి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ Patriji అందరికీ ఒకే పాఠం చెప్పినా వాళ్ళ వాళ్ళ స్థాయిలోని వాళ్లకున్న పరిధిలోని వారికున్న బుద్ధి వికాసాన్ని బట్టి మరి వారు వచ్చిన సత్వగుణాన్ని బట్టి వారు దేనికోసం ధ్యానం చేయాలో దానికోసం చేసుకుంటారు వాళ్ళు. మరి ఈరోజు raghavarao గారు జూమ్లోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా పదే పదే రోజు చెప్పడం వల్ల, లేదో ఈ పాఠాలే చెప్పడం వల్ల ఆత్మే సత్యం అనే ఎరుకను కోల్పోలేదు, నేను ఆత్మని అనే ఎరుకని కోల్పోలేదు. ఈ ఆత్మకి కావలసింది ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం అనే ఎరుకని కోల్పోలేదు.